So friends, welcome to my channel iZoom360. ఇవాళ వీడియోలో వచ్చేసి ఫ్రెండ్స్, నేను ఒక మాస్టర్ స్టూడెంట్ అయితే interview చేస్తున్నాను. ఇతను ఇక్కడికి అమెరికాకి అయితే వచ్చి ఒక 1 ఇయర్ అయితే అయ్యిందనమాట. సో నేను ఇవాళ యూనివర్సిటీకి వెళ్ళిపోయి ఆ మాస్టర్ స్టూడెంట్ తోటి కలిసి అక్కడ మాట్లాడడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి, ఎస్పెషల్లీ స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్. ఎందుకంటే ఇది ఇన్ఫర్మేషన్, ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ స్టూడెంట్స్కి ఉపయోగకరంగా ఉన్నది. పేరెంట్స్ మీకు కూడా ఒక అవగాహన అంటూ వస్తుంది. మీ పిల్లలు అమెరికాకి వచ్చి ప్రాసెస్ ఏంటి ఇవన్నీ అనేది కూడా మీకు ఒక ఐడియా అంటూ ఉంటుంది ఈ వీడియోలో. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే నేను 4 పార్ట్స్లో పెట్టాల్సి వస్తుంది, ఎందుకంటే లెంత్ ఎక్కువ ఉండడం వల్ల. సో ఫ్రెండ్స్, మీరు అందరు కూడా ప్రతి పార్ట్ అయితే వినండి. పార్ట్ 1, 2, 3, 4 అన్ని కనెక్ట్ చేసి పెడతాను. అలాగే ఫ్రెండ్స్, మీరు ఎవరన్నా నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ రోడ్ మీద అయితే చూస్తున్నారు కదా, కాలేజ్కి అయితే వెళ్తున్నాం. ఇక్కడ ఈ బిల్డింగ్ వచ్చేసి ఇక్కడ రైట్ సైడ్ లో మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఇది సిఎస్యు యూనివర్సిటీ అనమాట. ఈ యూనివర్సిటీకే ఇప్పుడు మనం వెళ్తున్నాము. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్, ఇంకా interview లోకి వెళ్ళిపోదాం.
ఈ క్వశ్చన్ వచ్చేసి ఇప్పుడు IT ఫీల్డ్లో మెజారిటీ వాళ్ళు వస్తున్నారు కదా స్టూడెంట్స్. ఇప్పుడు నాన్ IT తరఫున చూస్తే ఎడ్యుకేషన్ పరంగా ఏమి సజెస్ట్ చేస్తారు మీరు నాన్ IT తీసుకునే గ్రూప్స్ వాళ్ళకి?
నాన్ ఐటీకి అయితే ఇక్కడ నేను చూస్తున్నాను ఇప్పుడు లైక్ కాలేజ్ ఫేర్స్ కానీ ఇక్కడికి వెళ్తున్నప్పుడు టెక్నికల్ కన్నా నాన్ టెక్, ఎందుకంటే market is like two ways అనమాట. If technology grows, always there is non technical also is coming. ఇప్పుడు ఎలా ఉందంటే టెక్నాలజీ లేదు కాబట్టి నాన్ టెక్నికల్కి ఎక్కువ అంటే ఆపర్చునిటీస్ ఎక్కువ ఉన్నాయి. లైక్ సివిల్ ఇంజనీర్స్ కానీ, ఈసీ వాళ్ళకి కానీ, నాన్ టెక్నికల్ మెకానికల్ వాళ్ళకి చాలా ఆపర్చునిటీ. ఎందుకంటే it's ever grinding. Buildings కట్టడం ఆపరు, కార్లు వాడడం ఆపము. మన టెక్నాలజీస్లో ఏంటంటే మనిషి ఇక్కడ ఉండాల్సిందే, ఇక్కడ మనిషి లేకపోతే నడవదు. ఇక్కడ ఏంటంటే ఆపర్చునిటీ చాలా ఉన్నాయి యూఎస్లో. ఇప్పుడు సివిల్లా ఇక్కడ క్లీవ్లాండ్లో నేను చూసింది ఏంటంటే బ్యాంకింగ్ సెక్టర్స్ చాలా బాగున్నాయి. బ్యాంకింగ్స్, ఫైనాన్షియల్ సెక్టర్స్ చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. నేను ఇప్పుడు నేను జాబ్లకు జస్ట్ రీసెర్చ్ చేస్తుంటే లైక్ ఇప్పుడున్న మార్కెట్కి మాత్రం 80% ఇక్కడ మాత్రం జాబ్కి చాలా ఉంది. ఫైనాన్షియల్ వాళ్ళకి, ఏమంటారు, ఈ అకౌంటింగ్ వాళ్ళకి చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. అలానే సివిల్లో కూడా ఉన్నాయి ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి, 100% ఉన్నాయి. కానీ ఏంది అని అంటే మనకు కనిపించేది ఇప్పుడు సాఫ్ట్వేర్ రోజు కనపడుతుంది, సివిల్ కనపడదు. ఏంటంటే ఇంకా దేంట్లో ఉండే కష్టం దాంట్లో ఉంటుంది. లైక్ నథింగ్ is easy అనుకుంటాం. ఏమన్నా మేము లైక్ ప్రిఫరబుల్లీ నేను చూసాను అనమాట. వెన్ అవర్ అంటే లైక్ టెక్నాలజికల్ సైడ్ ఏముందిలే, ఈడ కూర్చొని ఏముంది ఏముంది ఆడుతూ పాడుతూ పని చేయొచ్చు బయట కూర్చొని అని. ఎండలో తిరుగుతూనే ఒక వాల్ కట్టాలి అంటే ఎంత కష్టమో కట్టిన తర్వాత అర్థమవుతుంది. Nothing is easy.
Right, yeah, very good. So Tarun, India నుండి వచ్చే వాళ్ళకి కానీ నీ interview చూసిన వాళ్ళకి ఏం అడ్వైస్ ఇవ్వగలుగుతున్నావు?
ఆలోచించుకోండి. అంటే మీరు పెట్టే ప్రతి రూపాయి తిరిగి సంపాదించుకోవాలనేది మీరు ఇప్పుడు సంపాదించుకుంటారో, జాబ్ వచ్చిన తర్వాత సంపాదించుకొని ఆలోచించుకోండి. ఇప్పుడు అందరూ ఏమనుకుంటారు, ఈడికొచ్చి ఏదో పార్ట్ టైం చేసుకుంటా లైక్ చేద్దాము అన్నట్టంటే ఇక్కడ నడవదు. ఎందుకు అని అంటే ఒకప్పుడు నడిచింది కానీ ఇక్కడైతే ఇప్పుడు మార్కెట్ అసలు బాగాలేదు బయట కూడా. Like you are not going to find any jobs అనమాట. ఒకటి ఏంది అని అంటే ఇప్పుడు లోన్ తీసుకొని వస్తున్నారు, స్ట్రగుల్ అవుతున్నారు. లోన్ తీసుకొని వచ్చి అరే చాలా మంది అందరూ ఎంతసేపు ఉన్నా లైక్ గన్ ఫైరింగ్ అది అంటారు, కానీ ఓ మెంటల్ స్ట్రెస్ ఎక్కువ అయిపోతుంది. అరే ఇప్పుడు 40 లక్షలు 30 లక్షలు లోన్ తీసుకొని వచ్చా, తిరిగి కట్టపోతే ఏమవుతుంది అమ్మ టెన్షన్. అంత టెన్షన్ తీసుకొని అయితే రాకండి. If you are like tension అంత తీసుకోలేను, ఎందుకంటే మామూలుగా మనిషి ఏమంటారు లైక్ ఇక్కడ ఇప్పుడు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మాట్లాడుకుంటాం చూస్తుంటాం కదా, లైక్ ఈ భయాల కన్నా ఈ భయం ఎక్కువ ఉందన్నమాట. ఆ భయంతో చాలా మంది సూసైడ్ కూడా చేసుకున్నారు. ఆ న్యూస్ ఎప్పటి వరకే బయటికి రాదు.
అవునా?
చాలా నేను విన్నాను అనమాట, నా ఫ్రెండ్స్ ఆఫ్ ఫ్రెండ్స్ ఇక్కడ కాదులే కానీ ఈ యుఎస్లోనే నా ఫ్రెండ్స్ ఆఫ్ ఫ్రెండ్స్ కొంతమంది ఏమైపోయింది, జాబ్ ఆల్మోస్ట్ 1 year అయిపోయిందో 2 years అయిపోయింది, జాబ్ రావట్లేదు, తిరిగి వెళ్ళాలి.
ఓకే, ఇక్కడ కూడా అయినాయా? యుఎస్లో?
తిరిగి వెళ్దాము అని అంటే 30 లక్షలు లోన్ తీసుకొని వచ్చా. ఒక మిడిల్ క్లాస్లో 30 లక్షలు అని అంటే ఒక జీవితం లైఫ్ సెటిల్మెంట్ అది ఒకరికి. కొంతమందికి 30 లక్షలు, కొంతమందికి ఒక సంవత్సరం నథింగ్, కొంతమందికి 30 లక్షలు అంటే ఒక జీవితం. ఆ టెన్షన్ తీసుకోలేక సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
ఓ
కొంతమంది తిరిగి వెళ్ళలేక ఇక్కడే ఉండిపోయినారు. చాలా మంది చాలా వింటున్నాం, చాలా చూస్తున్నాం. అందరూ ఎంతసేపు గన్ ఫైరింగ్ మాట్లాడతారు కానీ దీని గురించి ఎవరు మాట్లాడతలేరు సొసైటీలో. లైక్ ఎంతసేపు పేరెంట్స్ కానీ, లైక్ పేరెంట్స్ ఏం ప్రెజర్ చేయట్లే కానీ ప్రెజర్ ఫీల్ అవుతున్నారు. అరే చిన్న ఫీల్ అవుతున్నారు ఆల్రెడీ చిన్నప్పటికెళ్ళి పేరెంట్స్ చూసాము ఇంత స్ట్రగుల్ అయ్యారు, అరే జాబ్ వస్తలేదు, మార్కెట్ లేకపోతే సెల్ఫ్ క్యాపబిలిటీ something that stopping them something.
స్టూడెంటే ఫీల్ అవుతాడు,
ఇంకా ఎంత మనకు చదివినా అదృష్టం అనే వన్ ఫ్యాక్టర్ ఉంటుంది. ఇంకా డిపెండ్స్, అదైతే ఆలోచించుకోండి. ఎందుకంటే ఆ మెంటల్ టెన్షన్ తీసుకోగలుగుతారా? ఆ 30 లక్షలు మీకు అదే 30 లక్షలు ఆడ పెడితే ఏం చేయగలుగుతారో ఆలోచించండి. నేను ఫీల్ అవుతున్నా అనమాట, అరే నేను ఇప్పుడు ఆల్మోస్ట్ 40 lakhs పెట్టా, 40 lakhs పెట్టే బదులు ఆ 40 lakhs నేను బిజినెస్లో ఇన్వెస్ట్ చేసి ఉంటే I can just make 10 lakhs right now. 2 years
already ప్రాసెస్లో ఉండేటోటివి, ఎంతో కొంత సంపాదిస్తూ ఉండేటోటివి.
I do stock simple, I'm like calculated man అనమాట. నేను స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తాను. అదే 40 లక్షలు నేను స్టాక్స్లో పెట్టుంటే ఇప్పటివరకు నేను 10 లక్షలు సంపాదించటాను. Like you can just make compounding is like you need to learn a skill.
Yeah,
Skill నేర్చుకొని అయితే రాండి, నాట్ అందరు నేర్చుకున్నట్టుగా. నేను అదే ఫీల్ అయ్యా, అరే 40 లక్షలు అదే మార్కెట్లో పెట్టినా అయిపోవు కదా. ఏంటంటే క్యూరియాసిటీ తప్పు పని చేస్తా, అంటే అందరు వచ్చారు ఇక్కడ, అందరూ లైక్ ఏదో ఉంది ఇక్కడ హ్యాపెనింగ్ ఉంది యూఎస్లో అనుకున్నాను. ఇక్కడికి వచ్చాక ఫీలింగ్ that అరే అక్కడే ఉండిపోయి ఉంటే బాగుండేది. అదే 40 లక్షలు you can save చేసి లైక్ దాంట్లో 10 లక్షలు తీసుకొని నేను అన్న ఐడియాస్ మీద ఇన్వెస్ట్ చేసుకున్నా అయిపోవు రీసెర్చ్ చేసుకొని అయితే రాండి. దేనికైనా రెడీగా ఉండేటట్టయితే రాండి, అంతే. End of the day one suggestion from my side. దేనికైనా నేను ఓకే, నేను స్ట్రగుల్ అయినా లైక్ అనుకుంటా, ఏముంది చెప్తాము అని అనుకుంటా. నేను కూడా ఏముంది ఇక్కడే సెటిల్ అయిపోదాము అని అనుకున్నా, కానీ లేదు.
ఓకే, చూశారు కదా ఫ్రెండ్స్, అన్ని పార్ట్స్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది మీకు మంచి ఉపయోగకరమైన విషయం అనమాట. ఓకే ఫ్రెండ్స్, అలాగే మీరు ఎవరన్నా నా ఛానల్ ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి వేరే వాళ్ళకి కూడా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you very much, bye.